త్రీ పీస్ సెట్ అండి, నెహ్రా కట్టు. చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంది ఫ్రెండ్స్. క్రషింగ్ ఫ్యాబ్రిక్ అండి, సూపర్గా ఉంది. ప్యూర్ జార్జెట్ అండి, జార్జెట్ మీద వచ్చింది డ్రెస్, రెడీమేడ్ డ్రెస్ అండి. టిఫిన్ చేశారా ఫ్రెండ్స్ మీరందరూ? ఇలా సైడ్కి టసల్స్ కూడా వస్తాయండి. చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంది ఫ్రెండ్స్.
ఒరిజినల్ మిర్రర్ అండి, ఒరిజినల్ మిర్రర్ అండి, థ్రెడ్ అండి. సూపర్గా ఉందండి, క్వాలిటీ ఎక్సలెంట్ అండి. ఎవరన్నా తీసుకుంటే ఎక్కడ తీసుకున్నారంట ఫ్రెండ్స్, అంత బాగుంది అండి డ్రెస్ అయితే. ప్యూర్ మిర్రర్ వర్క్ అండి. సూపర్గా ఉంది ఈ డ్రెస్ అయితే, ఎక్సలెంట్ అండి. దసరా ఆఫర్కి అయితే ఇస్తున్నాను ఫ్రెండ్స్. చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంది. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. ఎక్సెల్ సైజ్ అండి, సూపర్గా ఉంది. రెడీమేడ్ డ్రెస్ అండి, నెహ్రూ కట్, చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. చూడండి, ఒరిజినల్ మిర్రర్ అండి, ప్యూర్ ఒరిజినల్ మిర్రర్ వర్క్తో వచ్చిందండి. ఎక్సలెంట్ అండి, రెడీమేడ్ డ్రెస్ అండి. హ్యాండ్స్ చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో.
రెడీమేడ్ డ్రెస్ అండి, సూపర్గా ఉందండి. ఇలా టసల్స్ కూడా వస్తాయి ఫ్రెండ్స్. చూడండి, సైడ్కి టూ సైడ్ వచ్చి వస్తాయి ఫ్రెండ్స్. చాలా బ్యూటిఫుల్గా ఉందండి. రెడీమేడ్ డ్రెస్ అండి, ఎక్సెల్ సైజ్ అండి, సూపర్గా ఉందండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మిర్రర్ వర్క్ అండి. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో డ్రెస్. సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మిర్రర్ వర్క్ అండి, thread work, mirror work, readymade dress అండి. ఆఫర్లో అయితే ఇస్తున్నాను ఫ్రెండ్స్ నేను. చూడండి ఫ్రెండ్స్, 1800 ఉన్న ఎక్సెల్ సైజ్ అండి. 1800 ఉన్న డ్రెస్ 1600కి ఇస్తున్నాను ఫ్రెండ్స్. ఆఫర్లో అయితే ఇస్తున్నాను ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది, సూపర్గా ఉంది ఫ్రెండ్స్.
సూపర్గా ఉంది. మిర్రర్ వర్క్ వచ్చేసి, థ్రెడ్ వర్క్ వచ్చేసి ఎక్సెల్ సైజ్ అండి. చూడండి ఫ్రెండ్స్, ఎంత బ్యూటిఫుల్గా ఉందో.